ఆయన
ఏంటన్నా chandrababu గారు చాలా మొన్న పునఃప్రారంభ సభ మళ్ళా చాలా గర్వంగా స్టార్ట్ చేశారు. 50,000 కోట్ల వరకు అని చెప్పేసి అన్నారు. ఏం జరుగుతుందన్న అసలు? అంత బడ్జెట్ ఎందుకు? ఆయన ఏం కట్టబోతున్నాడు అసలు?
అసలు రాజధాని కడతానికి అంత బడ్జెట్ కూడా అవసరం లేదన్న.
ఉమ్,
మినిమం ఒక 5,000 కోట్లు సరిపోతుంది.
ఉమ్,
మరి 50,000 కోట్లు ఎందుకు తీసుకొస్తే అర్థం కావట్లేదు. సచివాలయం తెలంగాణలో కట్టారు, 650 కోట్లు అయింది.
ఉమ్, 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 ఉమ్,
పార్లమెంట్ కట్టారు ఢిల్లీలో, 1200 కోట్లు ఖర్చు అయింది. ఇప్పుడు నేను సచివాలయం, హైకోర్టు అడ్మిషన్ కట్టినా కానీ 10,000 కోట్ల కంటే ఎక్కువ కావు.
ఉమ్,
మరి 50,000 రూపాయలు 50,000 కోట్లు అప్పు తీసుకొస్తారో అర్థం కావట్లేదు. 50,000 కోట్లు తీసుకొస్తే అదేనా సంక్షేమం ఇస్తున్నాడు?
ఉమ్,
సంక్షేమం లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అభివృద్ధి అంటున్నాడు. అభివృద్ధికి 50,000 కోట్లు ఖర్చు పెడితే ఇప్పుడే ఒకసారి అవ్వవు కదా పనులు. కొంత తెచ్చుకో అప్పు మళ్ళీ తర్వాత జనాలు కట్టాలి. 50,000 రూపాయలు 50,000 కోట్లకి మళ్ళీ కట్టాలి కదా, అప్పులు వడ్డీలు కట్టాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరు కట్టాలి? ఒకేసారి తీసుకుంటే ముందు 4 బిల్డింగ్లు కట్టు, తర్వాత 4 కట్టు.
ఉమ్,
ఒకేసారి అంత అప్పు తెచ్చుకుంటే జనం మీద భారమే కదా అది, వడ్డీలు పెరుగుతూ ఉంటాయి కదా.
ఉమ్. అవును.
మరి దీని గురించి chandrababu ఏం చెప్పాలి మరి?
అంటే ఇప్పుడు కొత్తగా రాజధాని క్యాపిటల్, ఆ క్యాపిటల్ లో మెయిన్ అసలు ఏం కావాలన్న అసలు?
మేం కావాలంటే క్యాపిటల్ అంటే అసెంబ్లీ కావాలి, హైకోర్టు కావాలి.
అసెంబ్లీ, high court,
హైకోర్టు తాత్కాలిక బిల్డింగ్ ఉంది కాబట్టి మళ్ళీ ఇంకా ఒరిజినాలిటీ కడుతున్నారు.
ఓకే.
అసెంబ్లీకి కట్టినా 1000 కోట్లు అవుతాయి. ఇక హైకోర్టు వేసుకున్నా కానీ ఒక 500 కోట్ల కంటే ఎక్కువ కావు.
ఇప్పుడు 1000 వేసుకోండి దానికి కూడా.
1000 కోట్లు వేసుకున్నా కానీ మొత్తం కలిపిన 5,000 కోట్లు ఈ భవనాలు అయిపోతాయి.
ఆ, ఆ.
ఇంకా డెవలప్ ఇంకేం కావాలి రోడ్లకి?
మరి ఎందుకన్నా 50,000 కోట్లు మిగిలిన 40,000 కోట్లు తెచ్చి ఆయన ఏం చేయబోతున్నాడు అసలు?
ఏం చేస్తారంటే ఏదైనా చెప్పండి, ఇది చేస్తే ఏం చెప్పట్లేదు ఇంతవరకు.
ఉమ్,
అక్కడ రోడ్డు వేయడానికి కూడా మహా కట్టిన 5 కోట్ల కంటే ఎక్కువ కావు, 500 కోట్ల కంటే ఎక్కువ కావు.
ఉమ్,
రాజధాని కూడా ఎంతకంటే అవసరమా?
ఉమ్,
వేల వేల కోట్లు అప్పులు చేయడం ఎందుకు? దేనికోసం అది? సంక్షేమం ఇస్తున్నాం అంటే సంక్షేమం లేదు.
ఉమ్,
సంక్షేమం కోసం కూడా రెండు కలిపి తెస్తానంటే అది చెప్పట్లేదు.
ఉమ్, ఉమ్,
ఓన్లీ రాజధాని కోసమే అంటున్నాడు. పోలవరం కోసం చేస్తానంటే పోలవరం కూడా కాదు. ఓన్లీ రాజధానికి 40,000 కోట్లు అంటే చాలా ఎక్కువ మనది.
ఉమ్, ఉమ్.
అది ఎవరు కూడా ప్రజల మీద భారం తప్పితే ఏం లేదు దాంట్లో.
అవును. మొన్న మోదీ గారు వచ్చారు, ఏమన్నా ఇచ్చారా?
మోడీ గారు ఏం చెప్పలేదు కానీ ఇస్తానని చెప్పలేదు, ఈయన చెప్పలేదు కదా. చాక్లెట్ ఇచ్చారు కదా పవన్ కళ్యాణ్ గారికి.
ఉమ్. అంటే
ఇంతకు ముందు ఇచ్చారు. ఇంతకు ముందు ఇచ్చినప్పుడు ఏమన్నారు? 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు నుంచి అడుగుతూనే ఉన్నారు, వీళ్ళు ఇస్తూనే ఉన్నారు.
ఉమ్,
పాచిపల్లి లడ్డు అన్నాడు. ఇప్పుడు చాక్లెట్ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారికి. మరి chandrababu నాయుడు కూడా మోడీ గారు దుర్మార్గుడు, పిల్లని చూడలేడు, దేశాన్ని పడుచుకుంటాడు.
ఉమ్,
ఇప్పుడు మళ్ళీ ఆయనే పిలిచారు. ఆయన ఏం చేస్తాడని మోడీ ఆయన ఇచ్చాడు ఇంతకు ముందు ఏమన్నా 10 సంవత్సరాల నుంచి ఏమి లేదు కదా.
ఉమ్, ఉమ్. అంటే ఆ చాక్లెట్ ఇవ్వడంలో అసలు ఉద్దేశం ఏంటంటారు?
ఈయన మోడీ పునఃప్రారంభం చేశాడు కదా 10 సంవత్సరాల నుంచి.
ఉమ్, ఉమ్,
ఏ ఒక బిల్డింగ్ అన్నా ఏదైనా శంకుస్థాపన చేశారా?
ఉమ్,
వర్చువల్గా స్క్రీన్ ఓపెన్ చేయటం ఏందన్నా?
ఉమ్,
ఇప్పుడు బిల్డింగ్ కట్టి మోడీ గారికి స్టార్ట్ చేశాను, ఒక బిల్డింగ్ కట్టాను, దీన్ని ఓపెన్ చేయండి అనేసి, లేదా శంకుస్థాపన బల్లేసిరా రాయేసిరా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏమి లేకుండా స్టేజీ మీద డిస్ప్లే కంప్యూటర్ నాలెడ్జ్ టైప్ లో బిల్డింగ్ చూపిస్తే ఎట్లయితుంది అన్న?
ఉమ్. సినిమా
దీనికి 500 100 కోట్లు 70 కోట్లు ఖర్చు పెట్టారంట. 100 కోట్ల ఖర్చు పెట్టారు దీనికి ప్రచారానికి.
ఓకే. ఆ, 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 ఉమ్,
ఆ 100 కోట్లు 2 బిల్డింగ్లు కావా? గవర్నమెంట్ సంబంధించిన రోడ్లు రావా? దీనికోసం మరి పునఃప్రారంభం ఏందన్న?
ఉమ్. మరి మరి ఎందుకన్నా ప్రజల్లో కూడా అసలు అంటే ఎందుకు అడగాలని అడగట్లేదా, లేకపోతే అసలు వాళ్ళకి అర్థం కావట్లేదు అంటారా ఆంధ్రలో?
మళ్ళీ పునఃప్రారంభం ఎందుకు దీని గురించి అసలు ప్రజలకి అర్థం కావట్లేదు అన్న. ఏదో టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు అంతే.
ఉమ్,
గవర్నమెంట్ డైవర్ట్ చేస్తుంది.
ఉమ్,
ప్రజలకి ఏమిస్తారంటే చెప్పకుండా డైవర్ట్ చేస్తుంది అంతే.
ఉమ్. ఈ భజన బ్యాచ్ గురించి ఏం చెప్తారన్నా?
అట్లా
ఈ పులిసీత ఇది.
ఈ పులిచేత అంటే ఎప్పుడు అన్న నిన్నగా మొన్న వచ్చిన మనిషి అన్న, కిరాక్ ఆర్పీ మొన్నగానే మొన్న వచ్చిన మనిషి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు వీళ్ళందరూ కాలమే పడ్డవాళ్ళు. ఇప్పుడు కిరాక్ ఆర్పీ గురించి అందరూ తెలుసు. జబర్దస్త్ లోకి రోజే కాలమే పడ్డాడు. చేపల చెరువు పెట్టినప్పుడు కూడా వాడి ఫ్రీ అడ్వర్టైజ్మెంట్.
ఉమ్.
ఇక రోజు ఏమైనా పిలిచినాడు ఫ్రీ అడ్వర్టైజ్మెంట్.
అవును అవును.
లేకపోతే ఇప్పుడు ఒక షాప్ చూపిమన్నాన్ని, వాడు సొంతంగా పోయి కొత్త షాప్ ఉండాలి కాడికి.
ఆ, ఉమ్,
దుకాణం ఎందుకు బంద్ అయిందన్న? ఇప్పుడు షాపులు అన్నాక అందరూ పెడతారు, ఎందుకు బంద్ అయింది చెప్పు?
ఉమ్.
ఒక షాప్ ఉందా వాడికి?
ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యాపారం చేసుకుంటూ ఉంటది. ఇలాంటివన్నీ చేస్తే
ఇప్పుడు పర్ఫెక్ట్ వ్యాపారం చేసాడా? చేయలేదు.
ఉమ్,
ఏదో పెట్టాడు, చేసుకున్నాడు, అదే ఉండాలి, నిలబడాలి కదా.
ఉమ్, ఓకే.
అట్లా ఏంటంటే ఇప్పుడు మొన్న స్టేజ్ మీదకి వెళ్ళాడు, పక్కన ఇట్టాడు చూసావు కదా. కనీసం chandrababu కన్నవ చెప్పాడు కనీసం.
<laughs>
ఆవేశంగా టీవీలోకి వచ్చి మాట్లాడాడు. ఆ స్టేజీలో పిలిచారు, అన్నిటి పాడేశారు.
ఉమ్,
కనీసం దండం పెట్టే టైం కూడా వాడికి.
ఉమ్,
మరి పులిచేత చించుకుంటుంది ఏముండదు అన్న పులిచేతకి.
ఉమ్,
మన దాకా ఊర్లో మిరపకాయలు కోతలు కోతకు పోయి కష్టపడ్డా ఉంది. ఏదో చిన్న పిల్లలు కొద్ది రేటర్లు అటు ఇటు తిరిగింది.
ఉమ్,
ఒక చిన్న వేషాలు 2-3 ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
దానికి ఆమె అనుకుంటుంది టీడీపీకి.
ఉమ్,
ఆమె ఏముంది మాట్లాడితే రోజు మీద పడింది. రోజు చేసిన దాంట్లో సగం చేసింది ఆమె.
ఉమ్.
రోజు అన్న కరోనా టైంలో చాలా మందికి కూరగాయలు పంచింది, అన్ని పంచింది ఆమె ప్రజలకి.
రోజాతో ఎందుకులే పన్న పోల్చడం అది.
మరి ఆమె ఏ రోజు పరిస్థితి ఆమెకి? ఆమెకు అసలు ఆ నియోజకవర్గంలో అసలు మేమే తెలుసు ఆమెకి. పులిచేతకి ఆమె మాట్లాడుతుంది.
ఉమ్,
మేజర్ పంచాయతీ అని తెలీదు, పంచాయతీ అని తెలియదు ఆమెకి. ఆమె కూడా పులిచేత కూడా మాట్లాడింది.
అవును.
ఇక అందరూ రాజకీయాలు చేస్తే అట్లా అన్నా.
ఓకే అన్న, thank you.